మీరు ఎప్పుడైనా జ్యోతిష్యుణ్ణి కలిసి మీకు ఈ దోషం ఉంది అని విన్నప్పుడు మీ గుండెలో ఒక భయం మొదలయిందా? జీవితంలో ఇక అన్నీ కష్టాలే అని నిరాశపడ్డారా? బహుశా మీరు ఒంటరిగా లేరు. మన సమాజంలో దోషాలు అంటే ఏదో శాపంలా చూస్తారు. ఒక చిన్న మాట మనలో నిరాశను, భయాన్ని నింపుతుంది. కాని ఈరోజు మనం ఆ భయాన్ని రూపుమాపేసి దాని వెనక ఉన్న గొప్ప దైవిక రహస్యాన్ని తెలుసుకుందాం. ఇది కేవలం మాట కాదు, మీ జీవితాన్ని పూర్తిగా మార్చే ఒక ఆధ్యాత్మిక సత్యం. ఒక క్షణం ఆలోచించండి. మన ఫోన్లో జీపీఎస్ తప్పు రూట్లో వెళితే అది రీకాలిక్యులేటింగ్ అని చెప్పి సరైన మార్గం చూపిస్తుంది కదా. అలాగే మనం మన జీవితంలో మంచి మార్గం నుండి తప్పితే grahalu దోషంలా మన జీవితంలో సిగ్నల్స్ ఇస్తాయి. grahalu మనకు భయం కలిగించేవి కావు, కాని మన జీవిత ప్రయాణంలో మనకి సహాయం చేసే గొప్ప మార్గదర్శకులు. మన శాస్త్రాలు చెప్పినట్లుగా జ్యోతిష్యం అనేది మన భవిష్యత్తును చూడటానికి కాదు, కాని మన కర్మల ప్రకారం మన జీవిత ప్రయాణం ఎక్కడ మొదలవుతుందో చెప్పే ఒక జీపీఎస్ మ్యాప్ అన్నమాట. దోషమంటే దేవుడు మీకు ప్రత్యేకంగా ఇచ్చిన ఒక పరీక్ష. ఈ పరీక్షను మీరు భయంతో కాదు, ఒక అవకాశంగా చూసినప్పుడు మీ జీవితం మరింత ఉన్నతంగా మారుతుంది. మనం ఇప్పుడు కొన్ని ప్రముఖ దోషాల గురించి చూద్దాం. వాటి వెనక ఉన్న దైవిక ఉద్దేశ్యం ఏమిటో తెలుసుకుందాం. ముందుగా కుజదోషం. ఈ దోషమంటే పెళ్లి విషయంలో సమస్యలు వస్తాయి లేదా కోపం ఎక్కువగా ఉంటుంది అని మనం అనుకుంటాం. కాని ఆధ్యాత్మికంగా చూస్తే కుజుడు శక్తికి, ధైర్యానికి ప్రతీక. ఒక వ్యక్తికి కుజదోషం ఉంది అంటే ఆ వ్యక్తి తనలోని శక్తిని, ఆవేశాన్ని సరైన మార్గంలో ఉపయోగించడం నేర్చుకోవాలని అర్థం. ఇది ఆత్మనియంత్రణ, సహనం మరియు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవటం వంటి దైవిక పాఠాలను నేర్పిస్తుంది. మీరు సుబ్రహ్మణ్యస్వామిని లేదా ఆంజనేయస్వామిని పూజించండి. వీరు ఆత్మనియంత్రణ, ధైర్యానికి ప్రతీకలు. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య అష్టకం లేదా హనుమాన్ చాలీసా చదవడం ద్వారా మీలోని ఆవేశాన్ని సానుకూల శక్తిగా మార్చుకోవచ్చు. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా ఒక్క నిమిషం మౌనంగా ఉండండి. మీ మనస్సులో ఓం నమో నారాయణాయ అని జపించండి. ఇది మీ ఆవేశాన్ని తగ్గిస్తుంది. ధ్యానం మరియు యోగాసాధన చేయటం ద్వారా మీ మనస్సును, శక్తిని అదుపులో ఉంచుకోవచ్చు. ఇక శనిదోషం. శని అంటేనే భయం, కష్టం, ఆలస్యం అనుకుంటారు. కాని శనిదేవుడు న్యాయానికి దేవుడు. శనిదోషం అనేది మన కర్మల ఫలితాలను మనకు చూపించే ఒక సిగ్నల్.
శనిదేవుడు మనకి కష్టాలను ఇవ్వడు, కాని మనం చేసే పనుల ఫలితాలను ఆలస్యం చేస్తాడు. తద్వారా మనం కష్టపడి పనిచేయటం, నిజాయితీ మరియు సహనం నేర్చుకోవాలని చెబుతాడు. ఇది ఆత్మపరిశీలన, ఆధ్యాత్మిక ఎదుగుదలకు శనిదేవుడిచ్చే గొప్ప అవకాశం. నిస్వార్థమైన సేవ చెయ్యండి. పేదవారికి, వృద్ధులకి సహాయం చేయండి. ఇది మీ కర్మలను శుద్ధి చేస్తుంది. శనివారం రోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దశరథప్రోక్త శనిస్తోత్రాన్ని రోజు చదవండి. సవాళ్లను చూసి భయపడకండి. ఇది నేను నేర్చుకోవాల్సిన పాఠం అని భావించండి. ఓపికతో, నిజాయితీతో పనిచేయటం నేర్చుకోండి. మీ ప్రతి కష్టాన్ని మీ ఎదుగుదలకు ఒక సోపానంగా భావించండి. ఇప్పుడు నాగదోషం గురించి చూద్దాం. ఈ దోషం గురించి వింటే చాలామంది వివాహం ఆలస్యమవుతుంది, సంతానం కలగదు అని ఆందోళన చెందుతారు. కాని నాగులు ఆధ్యాత్మిక శక్తికి, సంతానానికి ప్రతీకలు. నాగదోషం అంటే పూర్వజన్మ కర్మల వల్ల రాహుకేతువులు మీ జీవితంలో ఒక పాఠం నేర్పడానికి వచ్చారు అని అర్థం. నాగదోషం అనేది మనకు మన పూర్వీకుల పట్ల ఉన్న కర్తవ్యం గురించి, మన కుటుంబ వంశం యొక్క కొనసాగింపు గురించి గుర్తుచేస్తుంది. నాగదోషమున్నవారు తమ జీవితంలో మరింత బాధ్యతాయుతంగా దైవిక మార్గంలో నడవాలని ఈ దోషం సూచిస్తుంది. ఇది దేవుడు మీకు మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందేందుకు, వారి కర్మలను సరిదిద్దేందుకు ఒక అవకాశం ఇచ్చారు అని అర్థం. రాహుకేతువులకు అధిదేవత అయిన నాగదేవతను పూజించండి. ముఖ్యంగా నాగపంచమి రోజున లేదా రాహుకాలంలో సుబ్రహ్మణ్యస్వామి దేవాలయానికి వెళ్ళి పుట్టలో పాలు పోయండి. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకుల ఆత్మలకు శాంతి లభిస్తుంది, వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీ పూర్వీకులను రోజూ స్మరించండి. నా వంశం ప్రకాశవంతంగా ఉండేలా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించండి. కుటుంబ బంధాలకు ప్రాముఖ్యత ఇవ్వండి, బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ఇది మీలోని నాగశక్తిని శుభకరంగా మారుస్తుంది. గ్రహాల శక్తి మనల్ని ప్రభావితం చేస్తుంది అన్నది నిజమే. కాని మనలోని భక్తి, శక్తి, మనలోని విశ్వాసం వాటి ప్రభావాన్ని జయించగలదు. ఎందుకంటే ఒకసారి మీరు మీ జీవితాన్ని దైవానికి అప్పగించినప్పుడు ఆ శక్తి మీకు రక్షణగా, మార్గదర్శకంగా నిలుస్తుంది. మీరు మీ సమస్యల గురించి దేవుడికి చెప్పుకున్నప్పుడు, వాటి భారాన్ని దేవుడికి అప్పగించినప్పుడు మీకు ఆత్మశాంతి లభిస్తుంది. ఇది కేవలం ఒక నమ్మకం కాదు, మన పూర్వీకులు అనుభవించి తెలుసుకున్న ఆధ్యాత్మిక శాస్త్రం. మంత్రమనేది మీ ఆలోచనలను శుద్ధి చేసే ఒక అద్భుతమైన సాధనం. ఇది మన మనస్సును, ఆలోచనలను ఒకే చోట కేంద్రీకరిస్తుంది. మీరు భయంతో నాకు ఈ దోషం ఉంది అని చెప్పే బదులు, ఈ దోషం నా కర్మను శుద్ధి చేయటానికి వచ్చింది అని ఒక సంకల్పం పెట్టుకోండి. ఆ సంకల్పంతో మంత్రజపం చెయ్యండి. ఇది కేవలం ఆచారాలు కాదు, మీ జీవితానికి శక్తినిచ్చే దైవిక సాధనాలు.
గ్రహాలకు అంకితమైన మంత్రాలను జపించడం వల్ల ఆయా గ్రహాల శుభఫలితాలు పెరుగుతాయి. కానీ మీరు ఏ మంత్రాన్ని పలికినా దాని వెనక బలమైన సంకల్పం ఉండాలి. నేను ఈ దోషం వల్ల నిరాశపడను, నాలోని శక్తితో దీన్ని జయిస్తాను అని మీలో మీరు చెప్పుకోండి. ఇది కేవలం మాట కాదు, ఒక మంత్రం. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో దేవుడు మనపై కోపంతో ఏ కష్టాన్ని పంపడు. ప్రతీదీ మన ఎదుగుదల కోసమే. ఒక దోషమంటే దేవుడు మీకు నేర్పించటానికి ఒక అవకాశం ఇచ్చారు అని అర్థం. ఆ అవకాశాన్ని భయంతో కాకుండా భక్తితో, ధైర్యంతో ఎదుర్కొని మీ జీవితాన్ని మరింత ఉన్నతంగా మార్చుకోండి. grahalu మన గమ్యం కాదు, అవి మన గమ్యం వైపు మన ప్రయాణాన్ని చూపించే జీపీఎస్. ఈ ప్రయాణంలో దైవశక్తి మీతో ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగపడే వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.